Telugu రాష్ట్రాల్లో అకాల వర్షాలు, వరదల ప్రభావం రైల్వేపై స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పటికే అనేక రైళ్లు రద్దయ్యాయి. చాలా చోట్ల కూడా ట్రాక్స్ పూర్తిగా తెగిపడిన పరిస్థితి కొన్ని చోట్ల ఉంది. మొత్తానికి ఈ అకాల వర్షాలు, వరదల ప్రభావం వల్ల రైల్వేపై ఎంత ప్రభావం పడిందని మనం మాట్లాడి తెలుసుకుందాం. మనతో పాటు దక్షిణ మధ్య రైల్వే CPRO Sridhar గారు ఉన్నారు. సార్, ముఖ్యంగా ఎంత ఇంపాక్ట్ కనిపించిందండి? అంటే ముఖ్య ఏపీ తెలంగాణలో చూసినప్పుడు ట్రాక్స్ ఎక్కడెక్కడ దెబ్బతిన్నా మీరు గుర్తించారు?
ముఖ్యంగా సౌత్ సెంట్రల్ రైల్వే జ్యూరిస్డిక్షన్ విషయానికి వస్తే మనకి కాజీపేట టు విజయవాడ మధ్యలో ట్రాక్స్ రెండు చోట్ల దెబ్బతిన్నాయి. ముఖ్యంగా కేసముద్రం మహబూబాద్ మధ్యలో అంటే మట్టి కొట్టుకుపోయి ట్రాక్స్ బేరుగా అలానే నించుండిపోయాయి. అలాగే విజయవాడ దగ్గర వచ్చేసి రాయనపాడు అనే స్టేషన్ ఉంది. ఆ స్టేషన్లో కూడా ఇరువైపులా ట్రాక్ పై నుంచి ఓవర్ఫ్లో అవుతూ ఉంది. సో ఇది మేజర్ ట్రంక్ రూట్ అవడం వల్ల మెజారిటీ ఆఫ్ ట్రైన్స్ని క్యాన్సిల్ చేయాల్సి వచ్చింది. ఇది ముఖ్యంగా నార్త్ సౌత్ని కనెక్ట్ చేసే ట్రంక్ రూట్ ఇది. ఇప్పటి వరకు అంటే సాటర్డే ఈవినింగ్ నుంచి ఇప్పటి వరకు 481 ట్రైన్స్ ఫుల్ క్యాన్సలేషన్ ఇచ్చాము, 13 ట్రైన్స్ పార్షియల్ క్యాన్సలేషన్, అలాగే 152 ట్రైన్స్ని దారి మళ్లించడం అంటే డైవర్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా అంటే సౌత్ సెంట్రల్ జోన్ తీసుకుంటే మనకి సౌత్ సెంట్రల్ రైల్వే వచ్చేసి ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక ఇక్కడ స్ప్రెడ్ అయి ఉంది ఈ స్టేట్స్లో. ముఖ్యంగా వచ్చేసి మనకు ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణలో ఇది ఇంపాక్ట్ పడింది ఈ రూట్లలో. కానీ మిగతా చోట అంతా కూడా సాఫీగానే సజావుగానే ట్రైన్స్ మూవ్మెంట్ ఉన్నాయి, అక్కడ ఇబ్బంది లేదు. ముఖ్యంగా కాజీపేట విజయవాడ మధ్యలో అయిన ఈ ఇష్యూ వల్ల ఆ ట్రైన్స్ క్యాన్సలేషన్ జరిగింది.
నిజంగా ట్రాక్ కూడా ఏదో గాల్లో తేలుతున్నట్టు పరిస్థితి, కొన్ని చోట్లయితే కింద పూర్తి స్థాయిలో అదంతా కూడా వేలాడుతున్నట్టు ఉన్నాయి. ఎందుకు వచ్చిందండి అలాంటి పరిస్థితి? ఎందుకు వచ్చింది ఎక్కడెక్కడ ఆ ఏరియాస్లో ముఖ్యంగా ట్రాక్ విషయంలో ప్రధానం?
ప్రధానంగా మనకు రెండు లొకేషన్స్ ఇంతకుముందు చెప్పినట్టు డోర్నకల్, కాజీపేట మధ్యలో కేసముద్రం అనే స్టేషన్ ఉంటుంది. ఆ స్టేషన్కి ఇరువైపులా మీరు చెప్పినట్టు మట్టి కొట్టుకుపోయి ట్రాకులు తేలియాడుతూ ఉంది. అలాగే మనకి రాయనపాడు అని విజయవాడ పక్కన అక్కడ కూడా ట్రాక్ పై నుంచి వాటర్ పొంగి పొర్లుతూ ఉన్నాయి. సో ఇవి మేజర్కి ఇవి రెండు లొకేషన్స్లోనే జరిగింది. మేజర్ రూట్ అవడం వల్ల చాలా ట్రైన్స్ పైన ఇంపాక్ట్ పడింది. అదే మిగతా చోట చూసుకుంటే చెప్పిన డిఫరెంట్ స్టేట్స్ సౌత్ సెంట్రల్ రైల్వే పరిధిలో అక్కడ ఏమాత్రం ప్రాబ్లం లేదు, నార్మల్గానే ట్రైన్ రన్నింగ్ జరుగుతుంది. ఇక్కడ ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది అంటే ముఖ్యంగా మనకి వాతావరణ శాఖ నుంచి ఎప్పుడు మనకి అలర్ట్స్ వస్తూ ఉంటాయి, అప్డేట్స్ వస్తూ ఉంటాయి. అదే దీనికి సంబంధించిన మాన్సూన్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ ఇది కూడా మాకు ముందుగానే ఇన్ఫర్మేషన్ ఉంది. దానికి అనుగుణంగానే మాన్సూన్ ప్రికాషన్స్ అన్ని విధాలుగా తీసుకున్నాం. సో మీరు చూస్తే సౌత్ సెంట్రల్ రైల్వే పరిధిలో అన్ని చోట్ల కూడా ఇబ్బంది లేకుండా ఉంది. ఇక్కడ ముఖ్యంగా మహబూబాబాద్ విషయానికి వచ్చేసరికి మీరు అన్నట్టు మట్టి కొట్టుకుపోవడం అనేది ఒకే రోజు 40 సెంటీమీటర్ల రెయిన్ఫాల్ పడింది. అది 40% సంవత్సర కాలం మొత్తంలో 40% వర్షపాతము ఒకే రోజు పడడం వల్ల, వరద ఉధృతి రావడం వల్ల ట్రాక్ కిందనున్న మట్టి కొట్టుకుపోయి అక్కడ ట్రైన్స్కి డిస్ట్రప్షన్ జరిగింది. అదర్వైజ్ మిగతా అన్ని చోట కూడా మేము మాన్సూన్ పెట్రోలింగ్ అని, డే టైము, నైట్ టైం కూడా పెట్రోలింగ్ చేసి each inch inch of the ట్రాక్ని inspect చేయడం జరిగింది. అందుగురించే మిగతా చోట ఏమి ఇబ్బంది జరగలేదు. ఇక్కడ కూడా ఈ ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చినా కూడా ఎక్కడ కూడా మనకు ట్రైన్ అంటే వాటర్లో దిగ్బంధ పరిస్థితిలోకి వెళ్ళడము, ప్రాణాపాయం కానీ ఇతరత్ర నష్టం కానీ జరగడం లేదు. ఎందుకంటే దానికి పూర్తిగా రైల్వే సన్నద్ధంగా ఉంది. కానీ అనుకోని తీవ్రతరమైన వర్షపాతం వల్ల ఈ పరిస్థితి అక్కడ కలిగింది.
ముఖ్యంగా ఈ ట్రైన్స్ రద్దు కానీ డైవర్షన్ కానీ దీని గురించి చెప్పండి సార్. ఇంకా ఎన్ని రోజులు ఉండబోతుంది ఈ ప్రభావం? ఇప్పటికి ఎన్ని ట్రైన్లు రద్దయ్యాయి? ఏ ఏ ట్రైన్స్ రద్దయ్యాయి? ప్రధాన మార్గాల్లో ఏ ఏ మార్గాల్లో డైవర్షన్ ఎలా ఉంది?
ముఖ్యంగా మనకి ఇది నార్త్ సౌత్ వెళ్ళే రూట్ కాబట్టి ఢిల్లీ నుంచి చెన్నైకి వెళ్ళే వైపు, సికింద్రాబాద్ నుంచి చెన్నై వెళ్ళడము, సికింద్రాబాద్ వైపు నుంచి విజయవాడ మీదుగా విశాఖపట్నం, ఫర్దర్గా హౌరా వైపు వెళ్ళే ట్రైన్స్ క్యాన్సలేషన్ జరిగింది. ఇప్పటివరకు 481 ట్రైన్స్ ఫుల్ క్యాన్సలేషన్ ఇచ్చాము. కొన్ని ట్రైన్స్ పార్షల్ క్యాన్సలేషన్, డైవర్షన్స్ కూడా జరిగాయి. కానీ మిగతా చోట మాత్రం ఈ ప్రాబ్లం లేదు. ఈ కొన్ని డైవర్షన్ 152 ట్రైన్లు కూడా డైవర్షన్ జరిగింది. అది కూడా మనకి అంటే ఆల్టర్నేట్ రూట్స్ ఉండడం వల్ల ఆల్టర్నేట్ రూట్స్లో పంపించడం జరిగింది.
ప్రధానంగా విజయవాడ పరిస్థితి చూస్తే చాలా దారుణంగా ఉంది. మళ్ళీ తిరిగి విజయవాడ వైపు ట్రాక్స్ పునరుద్ధరణ కానీ ట్రైన్స్ మూవ్ అవ్వాలంటే ఎంత పరిస్థితి, అంటే ఇంకెంత టైం పట్టే మీ అంచనా ఎలా ఉందండి విజయవాడపై?
అదే అంటే విజయవాడ విషయానికి వస్తే అక్కడ రాయనపాడు దగ్గర ఇంకా కూడా ట్రాక్ పై నుంచి వాటర్ ఫ్లో ఇంకా ఉంది. ఒక్కసారి వాటర్ ఫ్లో తగ్గితే ఒక అంచనాకు వచ్చే పరిస్థితి ఉంది. సో అంటే ట్రాక్ ఏమైనా డ్యామేజ్ జరిగిందా, లేకుంటే నార్మల్గానే వాటర్ రిసీడ్ అవగానే ట్రైన్స్ స్టార్ట్ చేయాలన్నది ఓ అంచనాకు వస్తాము. ఇదే కేసముద్రం విషయానికి వస్తే ఇవాళ ప్రొద్దున జిఎం గారు పర్సనల్గా ఉన్నతాధికారులందరినీ తీసుకెళ్ళి పర్సనల్గా ఇన్స్పెక్ట్ చేశారు. అక్కడ పరిస్థితిని బట్టి రేపు సాయంత్రం వరకు అంటే ట్రైన్ రన్నింగ్ కొద్దిగా రిస్టోర్ అయ్యే పరిస్థితి ఉంది. ఒకవేళ వర్షపాతం మళ్ళీ రావడము, వరద ఉధృతి మళ్ళీ రావడం జరిగితే ఇంకా డిలే అయ్యే అవకాశాలు ఉన్నాయి.
మొత్తంగా తెలుగు రాష్ట్రాల్లో చూస్తే దక్షిణ మధ్య రైల్వే ఎంతవరకు ప్రాథమిక అంచనా ఎంత నష్టం జరిగిందండి ఈ వర్షాలు, ఈ వరదల వల్ల?
అదే నష్టం విషయానికి వస్తే అంటే ఇన్ని వందల ట్రైన్స్ క్యాన్సిల్ చేయడము ఒక నష్టం వరకు వస్తే, ఆ ట్రాక్స్ ఎక్కడైతే దెబ్బతిన్నాయో అక్కడ కూడా కొద్ది మేరకు నష్టం జరిగింది. కానీ భారీ స్థాయిలో నష్టం ఏం లేదు. ముఖ్యంగా ప్రయాణికులకే ఇబ్బంది కలిగింది ఈ విషయంలో. వాళ్ళ కూడా ఇబ్బంది తగ్గించేందుకు మేము అంటే ట్రైన్స్ సాధ్యమైనంత వరకు డైవర్ట్ చేసి వాళ్ళ డెస్టినేషన్కి చేరుకునేలా చేశాము. అలాగే ఒక 5 ట్రైన్స్ వచ్చేసి ఈ కేసముద్రము, రాయనపాడు ఆ చుట్టుపక్కల 5 ట్రైన్స్ కంప్లీట్గా నిలిచిపోయి ఉన్నాయి. ఎందుకంటే ముందు వెనక్కి తీసుకెళ్ళలేని పరిస్థితి. సో అక్కడ మేము అంటే వాళ్ళకి మార్నింగ్ టు ఈవినింగ్ వరకు బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ అన్నీ అరేంజ్ చేయడం జరిగింది. వాటరు, టీ, స్నాక్స్ కూడా అరేంజ్ చేశాము. సో వాళ్ళకి ఏమాత్రం ఇబ్బంది కలగకుండా చూసుకున్నాము. అలాగే ఆర్టీసీ బస్సెస్ కూడా అరేంజ్ చేసేసి వాళ్ళని అంటే మనకి రాయనపాడు స్టేషన్కి వెళ్తే రెండు వైపులా వాటర్ ఫ్లో ఉండడం వల్ల స్టేషన్కి చేరుకోలేని పరిస్థితి. అప్పుడు అంటే మనం జేసీబీస్ కానీ ఆ ట్రాక్టర్స్ యూజ్ చేసి జేసీబీలో అంటే వాళ్ళ వస్తువులు అలా తీసుకెళ్ళి వాళ్ళని మొత్తానికైతే బయటకు తీసుకొచ్చి ఆర్టీసీ బస్సుల ద్వారా విజయవాడ స్టేషన్ తీసుకొచ్చాము. అలా 3 ట్రైన్లని ప్యాసింజర్స్ని విజయవాడ తీసుకొచ్చి అక్కడ నుంచి 3 స్పెషల్ ట్రైన్స్ ఏర్పరిచి వాళ్ళని వాళ్ళ డెస్టినేషన్ పంపించాము. కేసముద్రంలో చిక్కుకున్న ప్రయాణికుల్ని కొంచెం వాటర్ రిసీడ్ అయిన తర్వాత అక్కడ నుంచి 72 ఆర్టీసీ బస్సెస్ అరేంజ్ చేసేసి వాళ్ళందరినీ కూడా దాదాపు 5000 పైచిలుకు ప్యాసింజర్స్ని కాజీపేట తీసుకొచ్చి అక్కడ కూడా 2 స్పెషల్ ట్రైన్స్ ఏర్పాటు చేసి అటు దానాపూర్ వైపు ఇటు బెంగళూరు వైపు కూడా చేరవేసేందుకు ప్రయత్నం చేశాము. ఇంకా మిగతా అంటే ప్రయాణికులకు ఇబ్బంది సమాచారం ఈ దృష్ట్యా కొన్ని మేజర్ స్టేషన్లో హెల్ప్ డెస్క్ పెట్టాము. ఈ హెల్ప్ డెస్క్ ద్వారా అంటే సమాచారం అందించడమే కాకుండా ఈ ట్రైన్స్ క్యాన్సిల్ అయ్యి ఇబ్బంది పడ్డ వాళ్ళకి అంటే రీఫండ్, టికెట్ రీఫండ్ ఇచ్చేందుకు కూడా వెసులుబాటు ఇచ్చాము. అదే ఆన్లైన్లో బుక్ చేసుకున్న వాళ్ళకి ఆన్లైన్లో డైరెక్ట్ రీఫండ్ కూడా ఉంది. అలానే హెల్ప్ లైన్ నెంబర్స్ కూడా మేము టీవీ ద్వారా, మీడియా ద్వారా హెల్ప్ లైన్ నెంబర్స్ కూడా స్క్రోలింగ్ ఇచ్చాము. సో దాని ద్వారా కూడా చాలామంది సమాచారం తీసుకొని దానికి అనుకూలంగా వాళ్ళు యాక్ట్ అయ్యారు.
ముఖ్యంగా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి వచ్చేసరికి ఇతర రాష్ట్రాలకు వెళ్ళవలసిన వాళ్ళు ఒకసారిగా రద్దయిపోవడంతో ట్రైన్లు ఆగిపోయిన పరిస్థితి, వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు. ప్రయాణికులకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
అదే ముఖ్యంగా చెప్పదలుచుకుంది ఏంటంటే ఇప్పుడు భారీ స్థాయిలో వర్ష సూచన ఉండడం వల్ల ఇంకా ఫర్దర్గా 1 or 2 days కూడా ఈ ప్రాంతంలో వర్షాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అంటే అత్యవసర పరిస్థితుల్లోనే మనం ట్రావెల్ ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది. అదర్వైజ్ అంటే ట్రైన్స్ డిస్ట్రప్షనే కాకుండా మనం రోడ్ డిస్ట్రప్షన్ కూడా ఉంది. ఒకవేళ ట్రైన్లో కాకుండా బై రోడ్ వెళ్ళాలని కూడా చిక్కుకొని అంటే వరదల్లో చిక్కుకొని ఇబ్బందులు పడకుండా ఆ ట్రావెల్ ప్లాన్స్ని సూటబుల్గా మోడిఫై చేసుకుంటే బాగుంటుంది.
Thank you so much అండి. మొత్తానికి అకాల వర్షాలు, వరదల వల్ల ముఖ్యంగా ఎక్కడైతే ట్రాక్స్ గాలిలో వేలాడడం కానీ, కింద మట్టి కొట్టుకుపోవడం, పూర్తిగా వరద నీటిలో కొట్టుకుపోవడం ఆ పరిస్థితులు ఎక్కడైతే ఉన్నాయో దాని ప్రధాన కారణం ఏడాది మొత్తం కురిసే వర్షం ఒక్కసారి 40 సెంటీమీటర్ల వర్షపాతం నమోదవడంతో అంతలా ఎఫెక్ట్ అయింది. నష్టంతో పాటు ప్రయాణికులు కూడా ఇబ్బందులు పడ్డారు. సాధ్యమైనంత వరకు ఆ ట్రాక్స్ వేగంగా వాటిని తిరిగి మళ్ళీ యథాతథ పరిస్థితి కొనసాగించడంతో పాటు విజయవాడ కూడా సాధ్యమైనంత వేగంగా ట్రైన్స్ తిరిగి వెళ్ళే విధంగా కూడా అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము. మొత్తానికైతే ఒక 2 రోజుల పాటు ఆ ప్రభావం రైల్వేపై ఖచ్చితంగా ఉండబోతోందని చెప్తున్నారు రైల్వే శాఖ పిఆర్ఓ శ్రీధర్ గారు. శేష దేశం, హైదరాబాద్.